చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తానాడు ప్రగల్భాలు పలికినటువంటి నాని గతంలో గుడివాళ్ళ క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పీకలేరు అని చిటికి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాని ఈరోజు ఏ దద్దమలా లోకములు లాక్కున్నాయా సిగ్గుండాలి బతుక్కి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నా మేము కొలాలని ఇప్పుడేం మాట్లాడాల అధికారంలోకి వచ్చి అధికార బలుపుతో అధికార మదంతో మాట్లాడి ఇవన్నీ కూడా అడుగుతా ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొలాలని సవాల్ ఇస్తున్నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నా కొలాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పిరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ కెల్పించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొల చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందున్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారా నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలని జనాల్లో కానీ కనిపిస్తే ఇక అది ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చి రమ్మని చాలా బొచ్చి రండి అన్నావుగా చంద్రబాబు స్థాయి మా స్థాయి సరిపోతుంది రాని